మనిషిని హిందూగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు.
Breaking news, praveen pagadala హత్య, సమాజంలో శోక్ఛాయ. యాంకర్, ఈరోజు ఉదయం ఒక విషాదకర సంఘటన జరిగింది. ప్రముఖ చింతకర్త మరియు సమాజసేవకుడు praveen pagadala హత్యకు గురయ్యారు. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. ప్రవీణ్ గారు తమ మేధస్సుతో, మంచి మాటలతో మరియు సహాయ సహకారాలతో అందరికీ ఆదర్శంగా నిలిచారు. వారి మాటలు ఎందరో జీవితాలను మార్చాయి. వారి హత్యపై స్థానిక ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు మరియు న్యాయం కోరుతున్నారు. గ్రౌండ్ రిపోర్టర్, ఇక్కడ ప్రజలు ఎంతో దుఃఖంతో ఉన్నారు. ప్రవీణ్ గారి మరణం సమాజానికి అపరిమిత నష్టం.